ఫ్రెండ్స్, మనము కుంట మట్టి దోయినాం కదా మిద్దె మీద, కానీ మిద్దె మీదకి మట్టి ఎన్నిక మనుషులు లేక మొత్తం మా ఇంట్లో ఎంతమంది ఉంటే అందరం ఎక్కినాం అనమాట. ఆఖరికి రమ కూడా, మా అమ్మ, మా నాన్న, నేను నలుగురం మిద్దె మీద ఉంటే ఇంకా మనకు వీడియో తీస్తూ లేరు. ఎవరన్నా పిల్లల్ని తీసుకొచ్చి వీడియో తీద్దామంటే కూడా ఛాన్స్ లేదు, ఎవరు దొరకలే. ఇక ఏంటంటే వాళ్ళు కూడా వచ్చే మళ్ళీ మట్టి పోయమంటారు అనే భయంతో పిల్లలు ఎవరు కనపడకుండా పోయినారు. మొత్తానికైతే పని కంప్లీట్ అయింది. వర్షం పడినా ఇప్పుడు బాధ లేదు, ఎందుకంటే అంత ఈజీగా అయితే కారదు. మరీ పెద్ద ఒక 5-6 రోజుల తుఫాన్ అయితే తప్ప కారదనమాట. సో కాబట్టి మొత్తానికైతే వర్షాల బారి నుంచి తప్పించుకోవడానికి మట్టి వేసుకునేది సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. ఇంక ఈరోజు కొంచెం ధైర్యం నిద్రపోవచ్చు అనమాట ఇంట్లో. లేదనుకో రోజు భయం అవుతుంటుంది, వర్షం పడితే మా పరిస్థితి ఏంది, ఎంత ఘోరంగా ఉంటుంది అసలు. ఇంకా ఏడిచే తక్కువ అనమాట. మీరు వీడియోలో చూసింటారు, నాకు తెలిసి అది నరకం. ఏడ్చే బాధ తీరుతుంది, కానీ ఇది ఏడ్చి తీరేది కూడా కాదనమాట. నిద్ర వస్తుంటుంది, నిద్రపోలేము, వర్షం పడుతుంటుంది, ఇవన్నీ నానిపోతుంటాయి, కింద నానిపోతుంటుంది, పిల్లలు కదులుతుంటారు, చాలా నరకం అబ్బా. అటువంటి నరకం నుంచి కొంచెం బయట పడినాము. చాలామంది మన వీడియోకి కూడా చాలా మంచిగా రెస్పాండ్ అయినారు. కొంతమంది పట్టా కొనిస్తామన్నారు, కొంతమంది డబ్బులు ఇస్తామన్నారు. చాలా చాలా మంది సబ్స్క్రైబర్లు చాలా మంచి వాళ్ళు ఉన్నారు. మన వ్యూవర్స్ కావచ్చు, సబ్స్క్రైబర్లు కావచ్చు. ఇప్పటి నుంచి మనం వీడియోలు చాలా చాలా నాణ్యమైన వీడియోలు వస్తాయి, నో టెన్షన్. అది మొత్తానికైతే వీడియోలో ఫీల్ ఏదో ఒకమైన మెసేజ్ ఉంటుంది అనమాట. సో అటువంటి వీడియోలు అయితే తీస్తా, అంత ఈజీ వీడియోలు అయితే తీయను. మన వీడియో ఎవరన్నా ఇంతవరకు చూడాలే, సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీకు పక్కా నచ్చే వీడియోలు అవుతాయి. అది ఏదో రకంగా మీకు నచ్చుతాయబ్బా, నో టెన్షన్. అది మీరేం ఫిగర్ పెట్టుకోవద్దు, నచ్చవనే ఫిగర్ ఏం ఉండొద్దు అనమాట. ఓకేనా? మొత్తానికైతే మా కష్టం కొంతవరకు అయితే తీరింది. మన వ్యూవర్స్ కూడా అందరు రెస్పాండ్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంత కష్టపడినా ఈరోజు చాలా రోజుల తర్వాత నేను పనికి వెళ్ళినా, మామూలు కాదు, పిండి అయిపోయినా.
ఇక అంత ఘోరంగా చేసినానా అంటే ఎంత చేసినా పని పనే, మంచి పిండి అయిపోతాడు. ఈరోజు పెయిన్స్ ఎట్లుంటాయో తెలియదు నాకు, ఇంకా వర్ణనాతీతం అనాలా. ఎందుకంటే నాన్ స్టాప్ మార్నింగ్ టు ఇప్పటి వరకు నడిచిందనమాట. సో ఇంకా చాలా అలసిపోయినా. ఇక నాకు తెలిసి ఈ రీసెంట్ టైంలో ఒక 5-6 ఏళ్ళ నుంచి అయితే ఇంతగా ఎప్పుడు కష్టపడలే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మామయ్య ఈయన మా ఆయన పోయి కుంట దగ్గర పోయి మట్టి వేసుకొచ్చినారబ్బా. మా ఇల్లు కారుతుంది కదబ్బా చాలా రోజుల నుంచి. కుంట దగ్గరికి పోయి మట్టి తోవుకొని వచ్చి ఇదల్లా పోసినామబ్బా. నేను కూడా పోసినా, కొద్దిగా నేను వీడియో తీయనీకి అనేసి పోయినాను కాబట్టి నేను పల్లె.
పర్లే,
అదే బా కొంతవరకు అయితే మా బాధ అయితే తీరింది.
ఎవరు లేరు కాబట్టి
ఇంకా ఎవరు లేరు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా ఎవరన్నా మీ పిల్లలను పిలుద్దామనే కానీ వాళ్ళ అమ్మ నాన్న అట్లా ఫీల్ అవుతారు అనేసి మేము ఎవరిని పిలుచుకోకుండా మేమే కష్టమన్నాము.
కొంచెం పని వచ్చినారులే కొంతమంది, నలుగురు ఐదుగురు.
కొంతమంది వచ్చినారు అక్కడ. ఇంకా మరీ ఇక్కడ దాకా కనపడదాకా వస్తే వాళ్ళ మమ్మీ డాడీ ఫీల్ అవుతారు అనేసి రాము అని అన్నారు. అందుకే మేమే కష్టమన్నాము. కొంతవరకు అయితే మేమైతే సేఫ్, ఎందుకంటే ఈ ఇల్లు కారుతుందని నేనైతే చాలా ఫీల్ అయినా. ఎందుకంటే నేనే కదా ఫ్రెండ్స్ పిండాలా తోడాలా బా ఆ నరకం వద్దు. కొంతవరకు అయితే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, అంతకంటే నాకు ఇంకేమొద్దు. ఇంకోటి మా వీడియోకి చాలా వరకు అయితే చాలామంది రెస్పాండ్ అవుతున్నారు. ఇంకోటి మాకు హెల్ప్ చేస్తామని కూడా ముందుకు వస్తున్నారు. వాళ్ళ కోసం నేను thanks చెప్పుకునే కానీ తక్కువనే, ఎందుకంటే మనోళ్ళకు మనం thanks చెప్పుకోవద్దు, అందుకోసం నేను thanks చెప్తలేను. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ హెల్ప్ చేస్తామని అంటున్నందుకు చాలా thanks చెప్పను అంటున్నా, కానీ చెప్పేస్తున్నాను ఉండలేక. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, నేను డల్ అవుతున్నా మాట్లాడలేకపోతున్నా అని కూడా చాలా వరకు చాలామంది ఫీల్ అవుతున్నారు. నేను మీకోసం డేర్ చేసి కొద్దిగా మాట్లాడదాం అనేసి నేను డిసైడ్ అయినా మీకోసం. నేను డల్గా ఉండడం కూడా మీకు నచ్చలేదు, నాకు కూడా నచ్చలేదు, కానీ మీకోసం నేను ఇప్పుడు ఇకపై ఇంకా ఫ్రీగా మాట్లాడతానని నేను <laughs> మీకు ఒప్పుకుంటున్నాను అబ్బా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
అబ్బా చాలా అలసిపోయినబ్బా, ఆల్రెడీ బాడీ పెయిన్స్ మొదలైనాయి. ఏమంటే ఇంకా చెప్పుకోకూడదు అనమాట. ఇక మట్టి ఎనిగా తప్పదు, మన పని మనం చేసుకోవాలా. మామూలుగా అయితే ఈ పనిని ఎవరికన్నా మనం పనిళ్ళకి అప్పగించి కూడా మనం ఉండొచ్చు. బట్ ఏంటంటే పని క్లీన్గా ఉండదు, నీట్గా ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఏదో మట్టి తవ్వుతారు, ఏదో మట్టి వేసుకుంటే మళ్ళీ కారుతుంది అనమాట. అదే మనం ఇన్వాల్వ్ అయినాం అనుకో, మంచి మట్టి తెచ్చుకుంటాం. ఇంకా మా నాన్న కూడా చాలా ఏ మట్టి అయితే బాగుంటుంది మిద్దె మీదకి అనేది బాగా గెస్ చేస్తాడు అనమాట. సో అందువల్ల ఎప్పుడైనా ఏదైనా చాలా ఇంపార్టెంట్ పనులల్లో మేమే చేసుకుంటాం అనమాట.
మామూలుగా చేయించుకోవచ్చు ఎవరితో అవుతా మన బడని తగ్గించుకునికే, బట్ పర్ఫెక్ట్ ఉండదు. సో పర్ఫెక్ట్ ఉండకూడదని ఉండదు కాబట్టి మనం ఇన్వాల్వ్ కావాలి. మనం ఇన్వాల్వ్ అయినప్పుడు స్ట్రైన్ అవుతాం, తప్పదు కదా. మళ్ళీ ఈరోజు అయితే చాలా స్ట్రైన్ అయిపోయినా. నాకు తెలిసి మార్నింగ్ నుంచి ఒకసారి అన్నం తిన్నా, ఆకలి అవుతుంది ఇప్పుడు తినాలా మెయిన్ అది. ఎందుకంటే ఇట్లాంటి పనులు అనుకో తినలేము, తిండి కూడా తినలేము అనమాట. ఈ మట్టి దానికే ఇప్పుడు మట్టి తోయినాం, ఏడ వర్షం పడుతుందో ఏమో, పెద్ద రిస్కు. మళ్ళా వర్షం పడింది అనుకో ఆ మట్టెల్లా పారిపోతుంది, అంటే కర్రీ వెళ్ళిపోతుంది అనమాట. సో అది ఎప్పుడైతే మనం మిద్దె మీదకి చేరుతుందో అప్పటి వరకు టెన్షన్ అనమాట. ఇంకోటి ఏంటంటే కొంచెం డబ్బుతో కూడిన పని, మిద్దె మీదకి మట్టి తేవాలంటే ఊకేం రాదు. ఇక మనకున్న పరిస్థితుల్లో ఆ డబ్బులు ఖర్చు పెట్టాలనే ఇబ్బందిగా ఉంటుంది. సో కాబట్టి ఇంకా ఆ డబ్బుల్ని మనం సేవ్ చేసుకోవాలంటే మనం కూడా పని చేస్తే కొంతవరకు తగ్గుతుంది అనమాట. సో అందుకోసమే పని చేయాల్సి వచ్చింది. ఇక మన పని మనం చేసుకోక తప్పదు, ఎప్పుడైనా మన పని మనం చేస్తూనే ఉంటాం. నేను కాకపోతే ఏంటంటే బయట పనికి ఎక్కువ పోవడంలే, బయట పనికి కూడా పోతుంటే కానీ ఈ మధ్య తగ్గించిన అనమాట. బట్ తప్పదు, అవసరం ఉన్నప్పుడు పోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు రమక్క పోతుంది, నేను కూడా అప్పుడప్పుడు మొదల్లో పోయినా, ఇప్పుడు కూడా ఏమైనా వీలు దొరికితే పోదామని చూస్తుండా. వీలైనంత వరకు ఏదో పని చేసుకుంటా. చాలామంది చెప్తున్నారు మీరు ఏదో డ్యూటీ చేసుకోండి అని, చేస్తా చేస్తా, ఎందుకంటే చేసే పొజిషన్ వచ్చింది, చేసే సిచ్యువేషన్ వచ్చింది. youtube చేస్తా, డ్యూటీ చేస్తా, అన్నీ చేస్తా, అందరూ హ్యాపీగా ఉండేటట్టు మంచి వీడియోలు కూడా చేస్తా. ఇప్పటి నుంచి ఏం టెన్షన్ పడద్దు, చాలా మంచి వీడియోలు, హార్ట్ టచింగ్ వీడియోలు వస్తాయి, నో డౌట్. అది హార్ట్ టచింగ్ వీడియోలు చేయడానికే ఉండను నేను. నా అసలు కాన్సెప్టే వేరనమాట youtube లో. ఆ కాన్సెప్ట్ రీచ్ అవ్వాలంటే ఒక హార్ట్ టచింగ్ వీడియోతో మనసులో మార్పు తేవచ్చు, అది తేవాలనేదే నా ధ్యేయం అనమాట. సో అందుకు చాలా కష్టపడుతున్నా, అందుకు అనుగుణంగానే ముందుకెళ్తున్నా. ఓకేనా? ఇంకా మాట్లాడితే చాలా మాట్లాడతాం కానీ ఈ వీడియో అయితే ఇంతే బంగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, జై హింద్.